హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ కొట్టు శేఖర్ విరచిత అంశంగా ఈ వలసల ఆరాటం ఏనాటిదో అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఈ వలసల ఆరాటం ఏనాటిదో ఇక వినండి. పంతొమ్మిదవ శతాబ్దపు చివరి దశాబ్దాలకే అమెరికా the new world, కొత్త ప్రపంచంగా ఆవిర్భవించింది. విశాలమైన భూభాగం, దినదిన ప్రవర్ధమానమవుతున్న పారిశ్రామిక రంగం, విస్తరించిన వ్యవసాయ ఉత్పాదన రంగాలు, ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడుతున్న లాభాలు, పటిష్టమైన ప్రజాస్వామ్య ఉన్నత విద్యా వ్యవస్థలు, అపారమైన వ్యక్తి స్వేచ్ఛ, వేళ్ళూనుకుంటున్న ఆధునిక జీవన శైలి, ఇలాంటి అంశాల దృష్ట్యా అమెరికాను పాశ్చాత్య నాగరికతకు ప్రతీకగా, అవకాశాల పెన్నిధిగా యావత్ ప్రపంచం గుర్తించింది. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు అమెరికాకు వలసపోవడానికి ఉద్యుక్తులయ్యారు. వీరిలో శ్రామికులు, విద్యావంతులు, వ్యాపారులు, వ్యవసాయదారులు అత్యధికులు ఉపాధి అవకాశాల కోసమే అక్కడికి వెళ్ళేవారు. పదిహేడు వందల తొంభైలో ఒక క్రైస్తవ మతబోధకుడితో మొదలైన భారతీయుల అమెరికా వలస పంతొమ్మిదవ శతాబ్దపు నడంకల్లా పశ్చిమ తీరాన చిన్న చిన్న వ్యాపార స్థావరాల ఏర్పాటుతో ఊపందుకున్నది. వందల సంఖ్యలో పంజాబీలు, ముఖ్యంగా సిక్కులు వివిధ మార్గాల గుండా అమెరికా చేరుకునేవారు. పంతొమ్మిది వందల పది కల్లా అధికారికంగా భారతీయుల సంఖ్య మూడు వేలకు చేరుకోగా, అనధికారికంగా అమెరికా పౌరులుగా చలామణి అయ్యేవారి సంఖ్య ఎన్నో రెట్లు అధికంగా ఉండేది. ఆసియా ఖండం నుండి ప్రజల వలసలను నిరోధించడానికి ఏషియన్ ఎక్స్క్లూజన్ లీగ్ అనే సంస్థ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి Oriental Exclusion Act of nineteen twenty three అనే చట్టాన్ని ప్రవేశపెట్టించింది. పెరుగుతున్న జపాన్ ప్రాబల్యం, పారిశ్రామిక ప్రగతిని పద్దెనిమిది వందల తొంభై ఏడులో జాక్వెస్ నోవికోవ్ అనే రష్యన్ మేధావి ఎల్లో పెరిల్ పసుపు ప్రమాదంగా అభివర్ణించగా, రష్యాపై జపాన్ గెలుపు, అదేవిధంగా జపాన్ చైనాల నుండి పెరుగుతున్న వలస నేపథ్యంలో ఎల్లో పెరిల్కు మరింత ప్రాచుర్యం లభించింది. పాశ్చాత్య దేశాల అస్తిత్వానికి ఏషియన్లు ప్రమాదకారులన్న ఒక జాత్యహంకార భావన ఇది. వీరి నుండి తమ అవకాశాలకు ముప్పు వాటిల్లనున్నదని అభద్రతాభావంతో శ్వేతజాతి దురహంకార సంస్థలు జపనీయుల నివాస సముదాయాలపై భౌతిక దాడులు కూడా చేసేవారు. భారతీయులకు పౌరసత్వాన్ని నిరాకరించడానికి ప్రధాన ప్రాతిపదిక వారు తెల్లజాతి వారు కకేసియస్ తెగ కాకపోవడమే. ఈ కారణంగా యూరోపియన్లకు సునాయాసంగా లభించే పౌరసత్వం భారతీయులకు గగనమయ్యేది. అమెరికాలో న్యాయ పోరాటం చేసి ఆ దేశ పౌరసత్వాన్ని చేజిక్కించుకున్న మొట్టమొదటి భారతీయుడు బికాజీ బల్సారా, జొరాస్ట్రియన్ పార్సీ. ఆయన బల్సారా పంతొమ్మిది వందలలో నూలు వర్తకునిగా అమెరికాలో అడుగుపెట్టాడు. న్యూయార్క్లో స్థిరపడి పంతొమ్మిది వందల ఆరులో పౌరసత్వానికై దరఖాస్తు చేసుకోగా అది తిరస్కారానికి గురైంది. అప్పటికి అమల్లో ఉన్న దేశీయకరణ చట్టం పదిహేడు వందల తొంభై ప్రకారం కేవలం స్వతంత్ర శ్వేతజాతీయులే పౌరసత్వానికి అర్హులు. ఆ నిరాకరణను వలస దేశం నుండి వచ్చిన శ్వేతేతరుడైన బల్సారా న్యూయార్క్ సర్క్యూట్ కోర్టులో సవాలు చేస్తూ తాను పార్సీని గనుక శ్వేత అదే ఇండో యూరోపియన్ ఆర్యా జాతికే చెందుతానని వాదించాడు. ఈ ప్రాతిపదికపై అతనికి పౌరసత్వాన్ని ఇస్తే పెక్కుమంది ఆఫ్ఘన్లు, హిందువులు, అరబ్బులు కూడా పౌరసత్వానికి అర్హులవుతారని పేర్కొంటూ అతని వ్యాజ్యాన్ని కోర్టు కొట్టివేసింది. అయితే బల్సారా ఉన్నత వ్యక్తిత్వం కలవాడని ఆయన సర్క్యూట్ కోర్టుకు అప్పీల్ చేసుకోవచ్చునని సెలవిచ్చింది. సర్క్యూట్ కోర్టు శ్వేతజాతి అంటే నలుపు, పసుపు, గోధుమ వర్ణ సమూహాలకు చెందనిది కనుక పారసీలను శ్వేతజాతిగా పరిగణిస్తూ బల్సారాకు పంతొమ్మిది వందల తొమ్మిదిలో పౌరసత్వాన్ని ప్రసాదించింది. ఇక అమృత్సర్ జిల్లాలో పుట్టి పట్టభద్రుడైన భగత్ సింగ్ దీండ్ ఫిలిప్పైన్స్లో కొంతకాలం పనిచేసి మనీలా నుండి కష్టాలు పడి సముద్ర మార్గాన మిన్నెసోటా చేరుకున్నాడు.
ప్రయాణం మధ్యలో ఆయన సోదరుడు మరణించాడు. గదర్ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నందుకు బ్రిటిష్ ప్రభుత్వం ఈయనతో పాటు మరొక ఏడు వేల మంది పంజాబీలపై నిఘా పెట్టింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ప్రథమ ప్రపంచ సంగ్రామంలో అమెరికన్ సైనికుడిగా వాషింగ్టన్లో సేవలందించినందుకు గాను ధీండ్కు పౌరసత్వ ధృవీకరణ పత్రాన్ని క్యాంప్ లూయిస్ జిల్లా కోర్టు ద్వారా ప్రభుత్వం అందించింది. కానీ ధీండ్ హిందువు కనుక శ్వేతజాతి కింద పరిగణించలేము అని అతని ధృవీకరణ పత్రాన్ని బ్యూరో ఆఫ్ న్యాచురలైజేషన్ తృణీకరించింది. అప్పట్లో భారత ఉపఖండం నుండి వలస వెళ్ళిన ముస్లిమేతరులందరూ హిందువులుగానే పరిగణించబడేవారు. వెంటనే ధీండ్ స్టేట్ ఆఫ్ ఒరెగాన్కు దరఖాస్తు చేయగా ఆయన విద్యార్హతలు, శ్వేతజాతి వారితో ఉన్న సత్సంబంధాలు, ఆయన ఉన్నత కులం అదే జాట్ కనుక ఆయన సత్ప్రవర్తన అలాంటి అంశాలను చూసి బ్యూరో ఆఫ్ న్యాచురలైజేషన్ అభ్యంతరాలను, ఆయన బ్రిటిష్ వ్యతిరేక విద్రోహ చర్యలను సైతం తోసిపుచ్చి పౌరసత్వానికి అర్హుడిగా ప్రకటించింది. దీనిని కూడా బ్యూరో సుప్రీంకోర్టులో సవాలు చేసి రద్దు చేయించింది. ఇదే సమయంలో డెబ్భై మంది భారతీయుల పౌరసత్వం రద్దయింది. అదే తరుణంలో మొదటి ప్రపంచ యుద్ధ వీరులందరికీ పౌరసత్వాన్ని ప్రసాదించవచ్చు అన్నట్లు చట్టం అమల్లోకి వచ్చి ధీండ్కు పౌరసత్వం లభించింది. తన న్యాయ పోరాటం ఆద్యంతము ధీండ్ తాను అగ్రకులానికి చెందిన ఆర్యుడిననే వాదిస్తూ వచ్చాడు. అక్షయ్ కుమార్ మజుందార్ పౌరసత్వ వివాదం కూడా ఆసక్తికరమైనదే. కలకత్తా సమీపంలో ఒక కులీన బ్రాహ్మణ కుటుంబంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో జన్మించిన మజుందార్ తత్వశాస్త్రం, ఆధ్యాత్మిక చింతనలో పరిపూర్ణ విజ్ఞానాన్ని సంపాదించాడు. క్రైస్తవాన్ని ఔపోసన పట్టిన ఆయన చైనా, జపాన్లలో కొంతకాలం బోధించి పంతొమ్మిది వందల నాలుగులో సీటెల్ చేరుకుని అమెరికాలో తన న్యూ థాట్ ఉద్యమాన్ని మేధావి వర్గంలోనికి చొచ్చుకుపోయేలా చేయగలిగాడు. హైందవ క్రైస్తవ భావజాలాన్ని మిళితపరిచి క్రిస్టియన్ యోగాను అమెరికన్ సమాజానికి పరిచయం చేశాడు. పంతొమ్మిది వందల ముప్పైలో ముద్రితమైన ఈయన గ్రంథం the Hindu history ప్రజాదరణ పొందింది. మజుందార్ దేశ స్వాతంత్రాన్ని కాంక్షించేవాడు. ఈయన కూడా బల్సారా ధీండుల వలె తాను హైందవ సమాజంలో అత్యున్నత స్థాయి కులానికి చెందినవాడిని కనుక ఆర్యుడిగా, కకేసియన్గా పరిగణించాలని స్పోకెన్ జిల్లా కోర్టును ఒప్పించి పౌరసత్వాన్ని పొందాడు. అయితే ధీండ్ పౌరసత్వ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా మజుందారు పౌరసత్వం కూడా రద్దు చేయబడింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో తూర్పు భారతదేశం నుండి వలస వచ్చిన వంద మందికి పౌరసత్వ అర్హతను కల్పిస్తూ అమల్లోనికి వచ్చిన లియోస్ సెల్లర్ చట్టం కింద మజుందార్ పంతొమ్మిది వందల యాభైలో అమెరికా పౌరుడు కాగలిగాడు. అమెరికా పౌరసత్వానికై భారతీయుల ఆరాటానికి వందేళ్లకు పైబడిన చరిత్ర ఉంది. ఇక పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన ఇమ్మిగ్రేషన్ యాక్ట్ వలన తెరుచుకున్న అమెరికా ద్వారాలు లక్షల మందికి ప్రవేశాన్ని, ఉపాధిని కల్పించాయి. అక్కడి విలాసవంతమైన ఆధునిక జీవనశైలి, అవకాశాలు, అవినీతిరహిత సమాజం, పటిష్టమైన ప్రభుత్వ యంత్రాంగం, స్వేచ్ఛ, వినిమయ సంస్కృతి ఆ దేశాన్ని ఆకర్షణీయమైన గమ్యంగా నిలిపాయి. అగ్రరాజ్యంగా అమెరికా వెలుగొందుతున్నంతకాలం వలసలు కొనసాగుతూనే ఉంటాయి అంటూ ప్రొఫెసర్ కొట్టు శేఖర్, వీరు మిజోరాం యూనివర్సిటీ వారు వారందజేసిన ఈ వలసల ఆరాటం ఏనాటిదో అనే అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞాన విశేషంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.